హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి సృజన, మా సృజన హల్దీ ఫంక్షన్ వీడియో అనమాట. సృజన అంటే మా కోడలు. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమనుకోవద్దు. ఇక వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు, వీళ్ళు వచ్చేసి ఇక మేనమామలు అనమాట. అందరూ మా వాళ్ళు ఇద్దరు, మా చెల్లె వాళ్ళు ఇద్దరు, వాళ్ళ మేనమామలు ఇద్దరు, ఆరు మంది అనమాట. తర్వాత ఇక వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ తమ్ముని వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళు చాలా బాగా చేసిండు కెమెరామెన్ అయితే, మంచిగా తీసిండు ఫొటోస్ వీడియోస్. ఇది అప్పుడు కరెంట్ పోయిందనమాట. అయితే ఇంకా కొంచెం ఇట్లా రోడ్ మీదకి వద్దామనేసి రోడ్ మీదకి వచ్చి తీసిర్రు అన్నట్టు. బాగా చేసిర్రు హల్దీ ఫంక్షన్ కూడా, మంచిగా డెకరేషన్ కూడా బాగా చేసిర్రు. ఇంకా వీళ్ళు నలుగురు అనమాట, మమ్మీ డాడీ అమ్మాయి వాళ్ళ తమ్ముడు, పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు. ఇక వీళ్ళిద్దరు అక్క తమ్ముడు అన్నట్టు. వీళ్ళేమో ఇక అమ్మాయి వాళ్ళ మేనమామ, పెద్ద మేనమామ మేనత్త. వీళ్ళేమో ఇదేమో మేమిద్దరం అనమాట. ఇక మాకు కూడా మేనగోడలు అనమాట. ఇక తర్వాత చిన్న మేనమామ అత్త అన్నమాట. వీళ్ళు బాగా కామెడీ చేస్తాడు అన్నట్టు మా మరిది. ఇగో వీళ్ళేమో మా మరిది, మా యారాలు. వీళ్ళు మంచిగా అయింది ఫంక్షన్ అయితే. వీళ్ళు మా చెల్లె మా మరిది. వీళ్ళు వీళ్ళేమో ఇప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ మేనత్త మామ అనమాట. వీళ్ళు ఇక మా ఆడబిడ్డ వాళ్ళ ఆడబిడ్డ అనమాట. వీళ్ళు ఇక అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అన్నట్టు. అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ, తాత, మేనమామలు, అత్తలు, వాళ్ళ పిల్లలు, ఇంకా అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ. వీళ్ళేమో చిన్న పిల్లలు అనమాట. వీళ్ళేమో వాళ్ళ ఫ్యా వాళ్ళ మేనమామ వాళ్ళ, వీళ్ళు మా అత్త మామ అన్నట్టు. ఇది మా ఫ్యామిలీ అన్నమాట. ఇదేమో మా అమ్మాయి పెళ్లి కూతురు అన్నట్టు. ఇదేమో మా చెల్లె వాళ్ళ ఫ్యామిలీ. ఇదేమో మా ఇప్పుడు అమ్మాయి వాళ్ళ మేనమామ వాళ్ళ బిడ్డ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వీళ్ళేమో ఇక వాళ్ళ ఫ్రెండ్స్, అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్, అలా మా అమ్మాయి కూడా ఉంది. ఇది మొత్తం మా అక్క చెల్లెళ్ళం అన్నట్టు, మొత్తం ఫ్యామిలీ దిగినాం అన్నట్టు. ఇదేమో మా అత్త వాళ్ళ అక్క చెల్లెళ్ళు అన్నట్టు. ఇప్పుడు పెళ్ళి ఎవరిదంటే మా అత్త వాళ్ళ అక్క బిడ్డ బిడ్డ అన్నట్టు. ఇగో ఇది మేనమామలు అనమాట, ఆరు మంది. మంచి కామెడీ కామెడీగా అయింది హల్దీ ఫంక్షన్ అయితే, చాలా బాగా అయింది. ఇగో మా వాళ్ళు ఎత్తుకుంటారు ఫస్ట్, మా వాళ్ళు ఇద్దరు ఫస్ట్ వాళ్ళ మేనమామలు అది ఎత్తుకునే అది వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. ఇక తర్వాత మా చెల్లె వాళ్ళ ఫ్యామిలీ ఎత్తుకుంటారు అనమాట. వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఎత్తుకుంటారు.
ఈ ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్, తమ్ముని వాళ్ళ ఫ్రెండ్స్. ఇదేమో మొత్తం ఇక మేనమామలు అత్తలు అనమాట వీళ్ళు, మేమే అనమాట అందరము. అయితే ఇక ఎత్తుకోవాలని చెప్పిర్రు అన్నట్టు, అమ్మో నన్ను ఎత్తేసారు నన్ను ఎత్తేసారు అని చెప్తుంది అంటుంది అనమాట అమ్మాయి. ఫైవ్ ఎయిట్ ఉంటుంది అనమాట, హైట్ బాగుంటుంది. ఇక ఇదేమో మా మామ, చిన్న మామ, మా పిల్లలు అనమాట. ఇక తర్వాత మా చిన్నమామ, మా మామ, మా అత్తమ్మ అందరు. తర్వాత వచ్చేసి మా చిన్నత్త, మొత్తం వాళ్ళ చెల్లె బిడ్డ బ్లూ డ్రెస్ ఆమె, ఎల్లో కలర్ డ్రెస్ ఆమె మా అమ్మాయి. ఇగో వీళ్ళిద్దరు మా అమ్మాయిలు అనమాట, వైష్ణవి, నిఖిలేశ్వరి. ఇక స్పెట్స్ గ్లాసెస్ పెట్టుకొని దిగుతారు అన్నట్టు నవ్వుకుంటా. తర్వాత ఇంకా మౌనిక వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వీళ్ళేమో మా చిన్న, ఇప్పుడు అమ్మాయి వాళ్ళ చిన్న మేనమామ వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళు. ఆయనకి ఇద్దరు అబ్బాయిలు అన్నట్టు, బాడీ గార్డ్స్ లాగా ఎట్లు చూసిరా. ఇదేమో ఇక వాళ్ళ మేనమామ కొడుకులు, వాళ్ళ తమ్ముడు, అమ్మాయి. ఈ అమ్మాయి ఒక్కటి దిగుతుంది అన్నట్టు. తర్వాత హల్ది పసుపు గుప్పడము అవన్నీ ఉంటాయి కదా, ఫస్ట్ పసుపు చల్లిండ్రు అనమాట, గుప్పిర్రు అనమాట. తర్వాత కుంకుమ, ఇంకా తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ రెండు గుప్పిరు అన్నట్టు మంచిగా తీసిండు. తర్వాత ఇక హల్దీ రుద్ద పసుపు రుద్దడం అనమాట. వాళ్ళ ఫస్ట్ వాళ్ళ మమ్మీ డాడీ, తర్వాత ఇక అందరం అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ మేనమామలు, ఇక మేము అందరం కలిసి బాగానే చేసినాం ఫంక్షను మొత్తం. వీడియోలు ఇక పెళ్ళి హల్దీ ఫంక్షన్ వీడియో ముందు వస్తుంది, తర్వాత ఇంకా పెళ్ళి కూతురు చేసిన వీడియో వస్తుంది, తర్వాత పెళ్ళి వీడియో వస్తుంది, కంటిన్యూ వస్తాయి అన్నమాట వీడియోలు. ఇక తర్వాత వాళ్ళ అమ్మమ్మ తాత కూడా హల్దీ రుద్దుతురు అనమాట పసుపు. కొంచెం లేట్ అయినా సరే వీడియోలు అయితే పెడతాను. అప్పటికి చీకటి అయిపోయింది, ఎంతసేపు చాలా టైం పట్టింది హల్దీ దగ్గరనే. ఐదున్నరకు స్టార్ట్ చేస్తే ఏడు ఎనిమిది అయింది, చాలాసేపు. ఇగో అందరు రుద్దుకుంటారు అనమాట ఇప్పుడు ఇంకా పసుపు. ఇక మా అత్త మామ కూడా రుద్దుతుండ్రు ఇప్పుడు. ఇక అందరు వచ్చిర్రు అనమాట. ఇప్పుడు మా చెల్లె వాళ్ళు పసుపు రుద్దుకుంటారు అన్నట్టు ఇప్పుడు అందరు. ఇక అందరు రుద్దుకురు, మస్తు పసుపు రుద్దుకున్నారు. ఇక తర్వాత ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇక మా అత్త వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు, చిన్న చెల్లె ఐదో చెల్లె, మా అత్త వాళ్ళు ఏడు మంది అనమాట అక్క చెల్లెళ్ళు. ఇక మా ఆయన రుద్దుకొని ఆడ కూర్చున్నాడు ఇక పసుపు ఎవరన్నా రుద్దురు అనేసి. ఇక పసుపు ఇట్లా రుద్దుకున్న తర్వాత ఇక నీళ్ళు పోయడం అనమాట. వాళ్ళ వదినలు రుద్దుతురు ఇక ఆడబిడ్డకు.
ఇక ఒకరి తర్వాత ఒకరు పోస్తున్నారు అనమాట వాటర్. మా మరిది మా యారాలు ఇల్లు. ఇక తర్వాత ఇక పసుపు రుద్దుకుంటున్నారు అనమాట. తర్వాత ఇక ఇప్పుడు మేము పోస్తున్నాం. పాపం చల్లగా ఉంది, కొంచెం అన్న వేడి వాటర్ లేవు, చలి పెడుతుందని అబ్బా అబ్బా అంటుంది అమ్మాయి. పెళ్ళి అయితే ఇక ఈరోజు పెళ్ళి అనమాట. ఇక పెళ్ళికి వెళ్ళాలి. అయితే నిన్న ఈ వీడియో హల్దీ ఫంక్షన్ నిన్న అనమాట. ఈరోజు ఎడిటింగ్ చేసి పెడుతున్నా. ఈరోజు ఏ వారము? సండే అనమాట. ఈరోజు హల్దీ ఫంక్షన్ది ఈరోజు పెడుతున్నా. మళ్ళీ ఫుల్ స్టోరేజ్ అయిపోతుంది కదా ఫోను. ఈ వీడియో పెట్టేసి ఇంకా పెళ్ళిది కూడా తీయొచ్చు అన్నట్టు. తర్వాత ఇక మామిడాకులు కడుతున్నారు అనమాట అందరు కలిసి మామిడాకులతోటి ఎండ్ అనమాట ఈ వీడియో. పెళ్లి కూతురు చేసిన వీడియో కూడా వస్తుంది. ఈ కంపల్సరీ చూడండి, చూసి ఎట్లుందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.